హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ యొక్క అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి అనేది తెలుసుకుందాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడు చూసినా సరే ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. ఓకే, సో మీకు ఒకవేళ నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్ లేదంటే కామెంట్, సబ్స్క్రైబ్ ఏదో ఒకటి చేయండి. దాంతో మీ ఎనర్జీస్ అనేవి కంబైన్ అవుతాయి. అలాగే మీకు రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. సో ఎవరో ఒక సత్యనారాయణ మూర్తి ఎవరో సంబడి ఎవరో ఒకరు మెసేజ్ పెట్టారనమాట, కామెంట్ పెట్టారు. అంటే అందరికీ ఒకే రీడింగ్ చేస్తున్నారు, అందరికీ వర్తిస్తుందా అనేసి అడిగారనమాట. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. కొన్ని మెసేజెస్ మీకు వర్తిస్తాయి, కొన్ని మెసేజెస్ వేరే వాళ్ళకి వర్తిస్తాయి. లేదు మీకు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అది నా దగ్గరే తీసుకోమని నేను చెప్పట్లేదు, మీరు ఏ టారో రీడర్ దగ్గరైనా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇదేంటంటే జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఎంతోమంది చూస్తుంటారు, కొన్ని వేల మంది చూస్తారు. సో అందరికీ అందరి జీవితంలో సేమ్ జరుగుతుందా అండి అని మీ క్వశ్చన్ నాకు నచ్చింది. అది జరగదు. ఒక్కొక్కరి సిట్యుయేషన్ బట్టి వాళ్ళ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుంది. కానీ అందులో మనం చెప్పే రీడింగ్లో ఏంటంటే ఏ మెసేజెస్ అయితే వర్తిస్తాయో వాళ్ళు అది మాత్రమే తీసుకుంటారు. అర్థమైందా? సో అది అంత అంటే వ్యూవర్స్ కూడా అంత వివేకము అంత జ్ఞానము ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన లైఫ్లో ఏం జరుగుతుందని మనకే తెలుస్తుంది, పక్క వాళ్ళకి తెలియదు కదా. సో మీ లైఫ్లో ఏం జరుగుతుంది దాన్ని బట్టి మీరు మెసేజెస్ అనేవి తీసుకోవాలి. కానీ మీకు సంబంధం లేకపోతేనే కూడా ఆ మెసేజ్ నాదే అనుకుంటే మాత్రం అది మీ పొరపాటు అవుతుంది. ఓకే, సో I think నేను క్లారిఫై చేశాను. Let start the reading. ఎవరో అబౌట్ మీ అనే వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు టైం స్టాంప్స్ రాయడం అనేది. టైం స్టాంప్స్ అనేది కరెక్టేనండి, కానీ ఇక్కడ ఫస్ట్ రీడింగ్ స్టార్టింగ్లో చెప్పేది ఏదైతే ఉందో అది మీరు వింటే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే నేను చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. ఏదైతే ఈ కామెంట్స్ అనేది ఒకరు పెట్టారంటే అది ఆ సమాధానం అనేది అందరికీ వర్తిస్తుంది, వింటే మంచిది. సో అబౌట్ మీ గారు ఎవరైతే ఉన్నారో, సో మీరు టైం స్టాంప్స్ అవసరమైనప్పుడు పెట్టండి, I appreciate it. కానీ ప్రతిరోజు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. Okay, thank you so much. Let start the reading. Me person యొక్క అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకోండి. సో అప్పుడు ఎనర్జీస్ అనేవి కంబైన్ అవుతాయి. మీరు ఏ క్వశ్చన్ అడగాలనుకుంటున్నారో మీ మనసులో ఆ క్వశ్చన్ అడగండి, మీకు సమాధానం అనేది దొరుకుతుంది. మీ వ్యక్తి యొక్క అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? The Magician, Queen of Wisdom, Ace of Charisma.
ఓకే, సో ఈ వ్యక్తి యొక్క రాశులు ముందుగా చెప్తాను. వాళ్ళు ఎక్వేరియస్, లిబ్రా, జెమినై అవ్వచ్చు, కుంభరాశి, తులారాశి, మిథున రాశి అవ్వచ్చు, ప్లస్ క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, అలాగే టారస్, విర్గో, కేప్రికాన్ ఈ రాశులు అయ్యే అవకాశం ఉంది. సరేనా? సో ఈ వ్యక్తి అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? ముందుగా ఏంటంటే వాళ్ళు ఈ కనెక్షన్ గురించి ఒక కన్క్లూజన్కి రావాలనుకుంటున్నారు. అసలు ఈ కనెక్షన్ ఏంటి, ఏ విధంగా నాకు బెనిఫిట్ అవుతుంది, ఎందుకంటే ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అనేవి పాజిటివ్గా ఉన్నాయి. ఇక్కడ నాకైతే క్లియర్గా అది కనబడుతుంది, వాళ్ళ ఆలోచనలు అనేవి పాజిటివ్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ప్రస్తుతానికి చాలా విషయాలలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది మనీ, ఫైనాన్స్, రిలేషన్షిప్స్, మళ్ళా కెరీరు, ఇంకా హెల్త్, ఇవన్నిట్లోని వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడు ఆలోచించేది ఏంటంటే, నాకు ఇప్పుడు ఈ కనెక్షన్ అనేది ఎంతవరకు నాకు బెనిఫిట్ ఇస్తుంది, నాకు ఎంతవరకు నాకు మంచిది అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఓకే, సో ప్లస్ ఈ వ్యక్తి ఇంకో విధంగా కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఒక ఒకవేళ వాళ్ళు కన్క్లూజన్ అనేది కరెక్ట్ అయ్యి వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటే మిమ్మల్ని ఏ విధంగా కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేయాలి, మిమ్మల్ని ఏ విధంగా ట్రిక్ చేయాలి, వాళ్ళ మాటకు మీరు ఒప్పుకునే విధంగా ఏ విధంగా ప్లాన్ చేయాలి అనేది ఈరోజు అర్లీ మార్నింగ్ అనేది వాళ్ళు ఆలోచించారనమాట. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అంటే, మీ మీరు ఎందుకు నచ్చారు, మీలో ఏమి నచ్చింది అని అడిగితే కనుక వాళ్ళకి మీలో ఉండే ఒక ప్రేమ, ఒక కేరింగు, ఒక ఆప్యాయత, మీరు చూపించే ఒక ఇంపార్టెన్సు. ఒక వ్యక్తి మనకు కావాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచిస్తాం మనము, వాళ్ళకి నచ్చిన పనులు చేస్తాము, వాళ్ళకి ఇష్టమైన పనులు చేస్తాము. ఓకే, సో మనకు వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ కావాలన్నమాట. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఏముందంటే అన్నీ ఉన్నాయి, వాళ్ళ లైఫ్లో వాళ్ళ ప్లేట్లో అన్నీ ఉన్నాయి, కానీ ఈ వ్యక్తిని నీకేం కావాలి అని అడిగేవారు లేరు. వాళ్ళకి అందరూ వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే వాళ్ళే కానీ వాళ్ళకి ఇచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ ఆ ఇచ్చే గుణం అనేది మీ దగ్గర ఉంది. అది మీ టైం అవ్వచ్చు, మీ ప్రేమ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, అది మీరు ఇస్తున్నారు ఆ వ్యక్తికి. సో దానివల్ల వాళ్ళకి మీతో టైం స్పెండ్ చేయటం కానీ, మీ గురించి ఆలోచిస్తేనే చాలా ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. సో మనం ఎప్పుడైనా సరే ఒక గుడికి వెళ్ళినప్పుడు ఒక అగరబత్తి వాసన, లేదంటే పువ్వుల పువ్వుల షాప్కి వెళ్ళినప్పుడు పూల వాసన చూస్తే మనకి ఎలాంటి ఫీలింగ్ వస్తుందో ఈ వ్యక్తికి మిమ్మల్ని చూస్తే అలాంటి ఫీలింగ్ అనేది వస్తుంది. ప్లస్ మీరేంటంటే అన్నీ ఉన్నాయి మీ దగ్గర, ఎంతో అందంగా ఉంటారు, ఓర్పు ఉంది, చాలా ప్రేమ ఉంది. ఇవన్నీ చూసి వాళ్ళకి మీరంటే ఇష్టము, మీరంటే కావాలి. కొంతమందికి వీళ్ళు సింగిల్ పేరెంట్ కూడా అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు మీలోని ఒక తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ అనేది చూశారు. అంటే మీరు మీ పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారు, మీరు మీకన్నా చిన్న వాళ్ళని ఎంత బాగా చూసుకుంటారు. ఒకవేళ మీకు పిల్లలు లేకపోతే కనుక సింగిల్స్గానే చూస్తుంటే కనుక మీరు మీ పెట్స్ కానీ మీ పిల్లల్ని కానీ ఎంత ప్రేమగా చూసుకుంటారు అనే దానిని ఈ వ్యక్తి అబ్జర్వ్ చేశారు. చేసి అదే విధమైన ప్రేమ ఆప్యాయత వాళ్ళకు కూడా కావాలి అనేసి వాళ్ళు కోరుకుంటున్నారు. సో వాళ్ళు మీతో ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా మీతో ఒక స్టార్ట్ చేసి, ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే వాళ్ళ టైము, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఇమోషన్స్ మీ దగ్గర ఇన్వెస్ట్ చేసి మీతో కొత్తగా ఒక సంబంధం అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? సో వాళ్ళు ఇవంతా ఆలోచించి ఒక కన్క్లూషన్కి వచ్చి మీరే కావాలి అనుకొని ఇప్పుడు వాళ్ళు మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? ఇంకా చూద్దాము, ఎందుకంటే ఒక వ్యక్తికి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. సో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అంటే ఎస్, మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. కొంతమంది అనుకోవచ్చు, మేడం వాళ్ళు బ్లాక్లో ఉన్నారు, బ్లాక్ చేశారు నన్ను, చాలా కాలం అయిపోయింది వాళ్ళు నాతో మాట్లాడి అనేసి అంటే కనుక ఎస్, వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈరోజు అర్లీ మార్నింగ్ మీ గురించి ఆలోచించారు. ఇంకా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? Spirits and angels, four of charisma, strength, five of intelligence. Okay, ఇంకా వాళ్ళు కొంచెం నెగిటివ్గా కూడా ఆలోచించారు. ఏం ఆలోచించారంటే మీ ఇద్దరికి మధ్య జరిగిన ఒక గొడవ, ఒక మిస్అండర్స్టాండింగ్, ఒక ఆర్గ్యుమెంటు, దాన్ని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఎందుకు ఇలా జరిగింది మా ఇద్దరి మధ్యలో, ఎందుకు మా ఇద్దరికి ఇలాంటి ఫైటింగ్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ నాకు ఈగో స్ట్రగుల్, పవర్ స్ట్రగుల్ అనేది కనిపిస్తూ ఉంది ఈ కనెక్షన్లో. సో వాళ్ళు అది కూడా ఆలోచించారు. కొంచెం కోపం కూడా కనిపిస్తూ ఉంది నాకు ఈ వ్యక్తిలో, ఎందుకంటే ఇక్కడ చాలా రెడ్ ఆరెంజ్ ఉంది కాబట్టి. వాళ్ళకి ఏంటంటే మీ పైన కోపం కూడా ఉంది. ఎందుకు మీరు అలా బిహేవ్ చేశారు, ఎందుకు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు అనేది వాళ్ళ కోపం అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు ఓపెన్గా వాళ్ళ ఫీలింగ్స్ అనేవి చెప్పటం లేదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ ఫీలింగ్స్ తనలోనే దాచుకుంటున్నారు కానీ మీకు ఆ విషయాలు చెప్పాలి అనుకోవటం లేదు.
కానీ మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు. ఆ చూసినప్పుడు ఏంటంటే మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా, వేరే వాళ్ళతో క్లోజ్గా ఉన్నా సరే వాళ్ళకి నచ్చటం లేదు. చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు, ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కానీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉండటానికైతే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే ఇలా డీలా పడిపోతే గనక ఎలాగా మీ ముందర చులకన అయిపోతారు కదా, మీ ముందు వాళ్ళ ఫీలింగ్స్ అనేవి తెలిసిపోతే, వాళ్ళ ఇన్సెక్యూరిటీస్ అనేవి మీకు తెలిసిపోతే మీరు వాళ్ళని ఇష్టపడరు, మీరు వదిలేసి వెళ్ళిపోతారు, లేదంటే నవ్వుకుంటారు, చులకన భావం వస్తుంది అన్నట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళైతే చాలా స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. యాక్చువల్గా ఈ వ్యక్తి అయితే వెరీ స్ట్రాంగ్ పర్సనాలిటీ. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఎటువంటి బలమైన మనిషి, వ్యక్తిత్వం ఉండే మనిషి కూడా కొన్ని సమస్యలు, ఇమోషనల్ చిన్న చిన్న విషయాలకి బే డీలా పడిపోతారు, ఏడుస్తారు. సో ఈ వ్యక్తి ఆ వల్నరబిలిటీ అంటారు ఇంగ్లీష్లో, సో అది మీతో ఉందన్నమాట వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు స్ట్రాంగ్గా ఉండటానికి, ఈ కనెక్షన్ కోసం స్ట్రాంగ్గా నిలబడటానికి ట్రై చేస్తున్నారు. ప్లస్ మీరేంటంటే మీరు వాళ్ళని ఒక ఒక విధంగా చెప్పాలంటే కంట్రోల్లో పెట్టుకోవాలి అనేసి మీరు ట్రై చేశారు ఇంతకుముందు. అది వాళ్ళకి నచ్చట్లేదు. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా స్ట్రాంగ్ పర్సన్. మీరు ఎలాగంటే మీరు ఎలా చెప్తే వాళ్ళు అలాగ వినాలి అన్నట్టుగా మీరు ఒకానొకప్పుడు మీరు ట్రై చేశారు, మీరు ఆలోచించారు. సో అది వాళ్ళకి నచ్చట్లేదు. సో దానివల్ల ఏంటంటే చాలా కోపంగా ఉన్నారు. ఎందుకు మన కనెక్షన్ని ఇలాగ వెళ్ళనివ్వచ్చు కదా, దానికి నువ్వు ఎందుకు ఇలాంటి అడ్డంకులు పెడుతున్నావు, లేదంటే ఇటువంటి పనులు చేస్తున్నావు అన్నట్టుగా వాళ్ళు చాలా కోపంగా కూడా ఉన్నారనమాట. ఎందుకు ఫ్రీగా వదిలేయచ్చు కదా, నన్ను ఎందుకు కంట్రోల్ చేస్తున్నావు, నన్ను ఎందుకు డామినేట్ చేయాలని చూస్తున్నావు అన్నట్టుగా. ఎందుకంటే మీరిద్దరూ ఈక్వల్ పార్ట్నర్స్ అనమాట. అంటే ఎవరు ఒకరికి తక్కువ ఒకరు ఎక్కువ అనేది లేదు, మీరిద్దరు కూడా వెరీ స్ట్రాంగ్ పర్సనాలిటీస్. ఈగోను కరెక్ట్ ఇద్దరికి సరి సమానంగా ఉంది. సో దానికి ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఒక చిన్న పవర్ స్ట్రగుల్, నేనే గొప్ప అంటే నేనే గొప్ప అన్నట్టుగా ఒక ఈగో, పవర్ క్లాషెస్ ఇవన్నీ కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అది కూడా ఆ వ్యక్తి ఈరోజు ఆలోచించారు. ఆలోచించి ఈ కనెక్షన్లో చాలా గ్రోత్ ఉండే అవకాశం ఉంది, కానీ నువ్వు పాడు చేస్తున్నావు మన కనెక్షన్ని, నువ్వే చేజేతులారా పాడు చేస్తున్నావు. నీ టెంపర్లో మాటలు మాట్లాడటం కానీ, లేదంటే మిస్అండర్స్టాండ్ చేసుకోవటం కానీ, వేరే వేరే ఊహించుకోవడం కానీ, ఇవన్నీ నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పేసి వాళ్ళు కోపంగా కూడా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈరోజు వాళ్ళ యొక్క అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? నా వ్యూవర్ యొక్క పర్సన్ అర్లీ మార్నింగ్ థాట్స్ ఎలాగున్నాయి?
Three of strength, nine of wisdom, six of charisma, bottom of the deck వచ్చేసి టెంపరెన్స్. ఓకే, సో అల్టిమేట్గా వాళ్ళకైతే మీతోని ఒక బ్యాలెన్స్ అనేది కావాలి, అదైతే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో చిన్న అభిప్రాయ భేదాల వల్ల ఈ కనెక్షన్ ఇలా స్టక్ అయిపోయింది, మీరు విడిపోయే పరిస్థితి వచ్చింది. కానీ లేదంటే కనుక మీ ఇద్దరు కం బాగా కలిసి ఉంటే కనుక చాలా బాగుంటుంది ఈ కనెక్షను. ఎందుకంటే వీళ్ళకి మీకు వెనకాతల చాలామంది రకరకాలుగా చెప్తున్నారు. ఇదేంటంటే చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్గా కూడా కనిపిస్తూ ఉందండి. సో వీళ్ళు మీ కొలీగ్ కానీ మీ బాస్ కానీ అవ్వచ్చు, మీ మేనేజరు, సూపర్వైజర్ ఎవరైనా కావచ్చు. వీళ్ళకి ఏంటంటే చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, చాలామంది అబ్జర్వ్ చేస్తున్నారనమాట. సో మీరు ఈ వ్యక్తితో క్లోజ్గా ఉండటం అనేది వాళ్ళకి నచ్చటం లేదు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ కూడా అన్నీ ఆలోచిస్తున్నారు. వాళ్ళకు కూడా తెలుసు ఎవరు ఎలా చెప్తున్నారు, వా వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉందన్నమాట. ఎవరైనా చెడు చెప్తే ఇది రైటా రాంగా అని ఆలోచించే యొక్క శక్తి వాళ్ళకు ఉంది. కాకపోతే మీరేంటంటే ఏదో ఎవరైనా ఏదైనా చెప్తే వెంటనే నమ్మేసేసి మీరు రియాక్ట్ అయిపోతారు. వాళ్ళ దగ్గర అరవటము, గొడవ పెట్టడము. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా చిరాగ్గా ఉంది. సో వాళ్ళు ఏంటంటే అందరినీ కూడా ఒక బ్యాలెన్స్ చేయాలి. ఈ వ్యక్తి ఏంటంటే అందరినీ కూడా బ్యాలెన్స్ చేయాలి. వీళ్ళు ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు. సో ఒకరి కోసం ఒకరిని వదిలేసే పరిస్థితి అయితే లేదనమాట. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఒక టీం లాగా, ఒక టీం బిల్డింగ్ లాగా న్యూట్రల్గా మధ్యలో ఉంటున్నారు. అందరికీ కూడా నార్మల్గా ఉంటున్నారు, ఎవరితోని కూడా విరోధం అనేది పెట్టుకోవట్లేదు, అందరితో కామ్గా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, ఎందుకంటే వాళ్ళకి మీరంటే విపరీతమైన ఇష్టము ఉంది, ప్రేమ ఉంది, మీ మీలో వాళ్ళకి ఏం కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళైతే మీ దగ్గరికి ఈ తన ప్రేమను వ్యక్తం చేయాలి, రావాలి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళపైన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఈరోజు పొద్దున్న జిమ్కి వెళ్ళి ఉండొచ్చు, వాకింగ్కి వెళ్ళి ఉండొచ్చు, యోగా చేసి ఉండొచ్చు. సో వాళ్ళు ఏ పని చేస్తానో కూడా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళపైన వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు, వాళ్ళు మీకోసం రెడీ అవుతున్నారు. వాళ్ళు మీకు ఎలా నచ్చుతుందో ఆ విధంగా వాళ్ళు రెడీ అవడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, ఇక్కడ బేసిక్గా ఏంటంటే వాళ్ళకి బ్యాలెన్స్ అనేది కావాలి ఈ కనెక్షన్లో. వాళ్ళు ఏమంటారంటే అందరూ ముఖ్యమే, అందరూ ఇంపార్టెంటే, నేను ఎవరిని వదిలేసి నీ దగ్గరికి రాలేను, అది నువ్వు అర్థం చేసుకో.
ఎందుకంటే చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది వాళ్ళ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళు అంటాం ఏంటంటే, నేను అందరితోని విరోధం పెట్టుకొని వాళ్ళని వదిలేసి నీ దగ్గరికి రావడానికైతే అవ్వదు. ఎందుకంటే ఈ వ్యక్తి ఒక ముఖ్యమైన వ్యక్తి, అది ఎక్కడైనా కావచ్చు, అది ఆఫీస్లో అయినా వీళ్ళు ముఖ్యమైన వ్యక్తి, ఇంపార్టెంట్ పర్సన్, ఫ్యామిలీలో అయినా వీళ్ళు ఇంపార్టెంట్, డెసిషన్స్ తీసుకునే పర్సను, ఇంటికి పెద్ద కొడుకు అయి ఉండొచ్చు, పెద్ద కూతురు అయి ఉండొచ్చు, ఇంటికి పెద్ద అయి ఉండొచ్చు, వీళ్ళు ఎలా చెప్తే అలా నడుస్తూ ఉండొచ్చు, లేదంటే వీళ్ళు ఒక్కలే సంపాదనా పరులు అయి ఉండొచ్చు ఇంట్లో. సో వాళ్ళు ఎలా చెప్తే అలాగా జరుగుతుంది వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళు ఏమంటున్నారంటే, ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను అందరినీ వదిలేసి నా దగ్గరికి వచ్చే, నా నాతోనే టైం స్పెండ్ చెయ్యి, నాతోనే ఉండు అంటే అది నాకు కుదరదు, నువ్వు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్పేసి వీళ్ళు మెజిషియన్ లాగా కొంచెం ట్రిక్స్, కొంచెం మ్యాజిక్స్ చేసి మిమ్మల్ని ఎలాగైనా ఒప్పించి మీకు నచ్చినట్టుగా మాట్లాడి ఎలాగైనా ఒక సొల్యూషన్ కావాలి అనేసి అయితే కోరుకుంటున్నారు. ఒక బ్యాలెన్స్ కావాలి, మీరిద్దరూ మళ్ళీ నార్మల్గా ఉండాలి అనేసి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడ్డ, ఎవరిని వాళ్ళ లైఫ్లో ఉంచాలి, ఎవరిని తీసేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళ ఆలోచనలో అయితే ఉన్నాయి. సో కొంతమంది నాకేమనిపిస్తుందంటే, నువ్వు ఆ వ్యక్తితో మాట్లాడద్దు, వాళ్ళు మంచోళ్ళు కాదు, నువ్వు వాళ్ళతో ఉండద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అనేసి మీరు ఎవరో చెప్తున్నారు. సో దానికి ఆ వ్యక్తి ఏంటంటే బాధపడుతున్నారనమాట. అలాగా ఎలాగ చెప్తా, నాకు కూడా తెలుసు వాళ్ళు ఎలాంటి వాళ్ళని నాకు కూడా తెలుసు, కానీ వాళ్ళని వదిలేసి సపరేట్ చేసే అంత పరిస్థితి లేదు, నువ్వు అర్థం చేసుకో అనేసి చెప్తున్నారు. ఓకే, సో చూద్దాము వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది మాకు ఒక క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది, వీళ్ళ వీళ్ళ దగ్గరికి రావాలంటే వీళ్ళ దగ్గరికి వీళ్ళ కోసం ఏమి యాక్షన్ తీసుకుంటారు, నా వ్యూవర్స్ గురించి ఏమి యాక్షన్ తీసుకుంటారు, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Knight of Pentacles, King of Wands, Nine of Pentacles. Okay, so ఇక్కడ క్లియర్గా పెంటికల్స్ కార్డ్ మూడు సా రెండు సార్లు వచ్చింది అంటే వాళ్ళ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. మీ దగ్గరికి ఒక ప్లాన్తో, ఒక ప్యాషన్తో, మీ దగ్గరికి ధైర్యంతో, కరేజ్తో మీ దగ్గరికి వస్తారు. కాకపోతే very very slow moving energy. మన అందరికీ తెలుసు నైట్ ఆఫ్ పెంటికల్ అంటే అసలు ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి వేసే రకం అనమాట. చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. ఇక్కడ నాకు టారస్, విర్గో, కేప్రికాన్ అనేది చాలా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి ఏదో ఎక్కడో అక్కడ వాళ్ళు స్టక్ అయిపోయారు. అది మనీ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఆఫీస్లో అవ్వచ్చు. వాళ్ళు ఎక్కడో అక్కడ స్టక్ అయిపోయారు అనమాట. ఒకసారి అక్కడి నుంచి ఫ్రీడమ్ వచ్చినాక మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. వాళ్ళకైతే యాక్షన్ తీసుకుందామనే ఐడియా అయితే ఉంది, ప్లానింగ్ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఓకే, కాకపోతే వాళ్ళకి ఆ ఇండివిజువాలిటీ, ఆ ఫ్రీడమ్ అనేది కావాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ముఖ్యంగా. సో మేబీ వాళ్ళ ఆస్తిపాస్తులు ఏమైనా కోర్టు గొడవల్లో ఉన్నాయా, లేదంటే వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయా, ఏదో సంథింగ్ వాళ్ళ మనీ ఫైనాన్షియల్గా అయితే వాళ్ళు కొంచెము ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడో ఒక్కడ స్టక్ అయిపోయింది వాళ్ళ మనీ. సో దానివల్ల ఏంటంటే మిగతా విషయాలపైన వాళ్ళు కాన్సన్ట్రేషన్ అనేది చూపించలేకపోతున్నారు. సో వాళ్ళు అర్లీ మార్నింగ్ ఏం ఆలోచించుకొని నెక్స్ట్ యాక్షన్ ఏం చేద్దాం అనుకున్నారంటే మీ గురించిన ఒక ప్లానింగ్తో మీ దగ్గరికి వచ్చి యాక్షన్ తీసుకొని మీతో మాట్లాడి, వాళ్ళకి నమ్మకం ఉంది మీతో ఎలా మాట్లాడితే మీరు కన్విన్స్ అవుతారు, ఎలా మాట్లాడితే మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తారు అనేది వాళ్ళకి ఐడియా ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇగో నైట్ ఆఫ్ వాండ్స్ చూసారా, యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారండి. రెండు నైట్స్ వచ్చాయి. ఓకే, సో వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకి విపరీతమైన ఈ ప్రైడ్, ఈగో, మళ్ళానేమో కోపము, ప్లస్ ఫిజికల్ అట్రాక్షన్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అవన్నిటితోని కూడా మీ దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తారు, వాళ్ళతో ఏ విధంగా మాట్లాడతారు, గొడవ పెట్టుకుంటారా, మళ్ళీ దూరం పెడతారా, లేదంటే మళ్ళీ మంచిగా మాట్లాడి వాళ్ళతో ఒక సంబంధం కలుపుకుంటారా అనేది మీ చేతిలో ఉంది. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు. వాళ్ళకి ఎందుకంటే మీరంటే విపరీతమైన ఇష్టము, అట్రాక్షను, ప్యాషను అన్నీ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు. కానీ ఒక మనీ అనేది, ఒక సిట్యువేషన్ అనేది ఫ్రీడమ్ వచ్చినాక మీ దగ్గరికి వస్తాను అనేసి మీతో చెప్దాం అనుకుంటున్నారు. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. మీ పర్సన్ యొక్క అర్లీ మార్నింగ్ థాట్స్ మీకు ఎలా ఎంతవరకు రిజనేట్ అయింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.